హాయ్, హలో, నమస్తే, welcome to BRK news. నేను హిమవర్ష. ఈ రోజు బంగారం మరియు వెండి ధరల్లో గణనీయమైన మార్పులు నమోదయ్యాయి. ముఖ్యంగా పసిడి ధరలు నిన్నటితో పోల్చితే భారీగా తగ్గాయనే చెప్పాలి. ఇది గత కొన్ని నెలలుగా బంగారం ధరలు ఎల్లప్పుడూ పెరుగుతూ వచ్చిన నేపథ్యంలో సాధారణ ప్రజలకైతే కొంత ఉపశమనం కలిగించే అంశంగా కూడా మారిందని చెప్పాలి. ప్రస్తుతం 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 94,370గా ఉంది. గత కొన్ని వారాలుగా పసిడి ధరలు స్థిరంగా లేకుండా ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుండటంతో వినియోగదారుల్లో అయితే ఆందోళన నెలకొందనే చెప్పాలి. అయితే నేటి తగ్గుదల మార్కెట్లో కొంత ఊరట కలిగించింది. బంగారం ధర తగ్గుదలకు ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లో ఏర్పడిన స్థితిగతులే అని చెప్పాలి. మరి ప్రపంచవ్యాప్తంగా డాలర్ బలపడటం, గ్లోబల్ ఎకనామీపై ప్రభావం చూపుతున్న వడ్డీ రేట్ల మార్పులు, అంతర్జాతీయ రాజకీయ ఉద్రిక్తతలు ఇవన్నీ పసిడి ధరలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతున్నాయని చెప్పాలి. మరి అంతర్జాతీయ మార్కెట్లో ట్రేడర్లు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇటు పెట్టుబడిదారుల వ్యూహాలు కూడా రోజువారీ ధరలను ప్రభావితం చేస్తున్నాయి. వెండి ధర విషయానికి వస్తే కూడా ఈ రోజు మార్పు కనబడింది. ప్రస్తుతం ఒక కేజీ వెండి ధర 1,71,900గా ఉంది. వెండి కూడా పారిశ్రామిక రంగంలో విస్తృతంగా ఉపయోగపడటం వల్ల దీని ధరలు కూడా ప్రపంచ డిమాండ్పై ఆధారపడి మారుతూ ఉంటుంది. బంగారం ధరలు తగ్గటం ఇప్పుడు సాధారణ ప్రజలకు కొంత ఉపశమనం ఇచ్చే విషయమనే చెప్పాలి. గత కొన్ని నెలల్లో పెళ్లిళ్లు, శుభకార్యాలు, పండగల కారణంగా పసిడి కొనుగోలుపై భారీ డిమాండ్ ఉండటంతో ధరలు కూడా వరుసగా పెరుగుతూ వచ్చాయి. ధరలు పెరుగుతున్న కారణంగా చిన్న మధ్య తరగతి కుటుంబాలు కూడా కొనుగోలుకైతే వాయిదా వేసే పరిస్థితి కూడా వచ్చిందని చెప్పాలి. అయితే ఇప్పుడు ధరలు తగ్గుముఖం పట్టడం, పండగల తర్వాత మార్కెట్ అయితే మళ్లీ సద్దుమనగడం, అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న స్థిరత, ఈ అంశాలు కూడా కలిసి వినియోగదారులకు కొంత ఊరటను ఇస్తున్నాయని చెప్పాలి. ఇంకా రాబోయే రోజుల్లో బంగారం ధరల్లో మరింత తగ్గుదల ఉంటుందా లేదా తిరిగి పెరుగుతుందా అన్నది పూర్తిగా అంతర్జాతీయ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. బంగారం ప్రధానంగా సేఫ్ హేవన్ అసెట్ గా పరిగణించబడుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా ఆర్థిక లేదా రాజకీయ అస్థిరత పెరిగినప్పుడు పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. అలాంటి సమయంలో ధరలు పెరుగుతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో గ్లోబల్ మార్కెట్లో ఏమి జరుగుతుందనే దానిపై కూడా ధరల దిశ నిర్ణయించబడుతుంది. ప్రస్తుతానికి నేటి ధరలు సాధారణ ప్రజలకు కూడా ఒక చిన్న ఉపశమనం ఇచ్చేలా ఉన్నాయి. పెళ్లిళ్లు కావచ్చు, శుభకార్యాల కోసం కూడా బంగారం కొనాలనుకునే కుటుంబాలు కూడా ఈ ధర మార్పులనైతే ఆసక్తిగా గమనిస్తున్నాయి. ధరలు మరికొంత తగ్గితే కొనుగోలు కూడా డిమాండ్ మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. మొత్తానికి పసిడి ధరల్లో నేటి తగ్గుదల మార్కెట్కైతే ఒక డిపాజిట్ సంకేతమని చెప్పాలి. అంతర్జాతీయ మార్కెట్లో కనుక చూసుకుంటే స్థిరత ఉంటే భవిష్యత్తులో ధరలు కొంతవరకు నియంత్రిత స్థాయిలో ఉండే అవకాశం కూడా ఉంది. మరి వినియోగదారులు రోజువారీ ధరలను గమనిస్తూ కొనుగోలు నిర్ణయాలు కూడా తీసుకోవడం అనేది మంచిదని చెప్పాలి.